గుంటూరులో అండి మనకి నేషనల్ హైవేకి దగ్గరలో లాల్పురంలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందండి. బ్యాంక్ ఆక్షన్లో మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి లాల్పురం అండి, వివి పాలెంలో వస్తుందన్నమాట. ఇక్కడ మనకు మొత్తం వచ్చేసి మూడు వేల ఏడు వందల ముప్పై గజాలు అయితే ఉందండి. మనకి నార్త్ ఫేసింగ్ రోడ్డు అయితే వస్తుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి. చాలా చాలా తక్కువ ధరకైతే సేల్కి వచ్చిందన్నమాట. మూడు వేల ఏడు వందల ముప్పై గజాలు. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అండి. ఈ నెల అంటే మనకి నవంబర్ పదహారో తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి పదిహేడో తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో అది కూడా గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో అండి. ఈ ప్రాపర్టీ మీకు చాలా చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే యాభై ఎనిమిది లక్షలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైజు యాభై ఎనిమిది లక్షలు అనేది మనకి ఆక్షన్ అనేది ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదని గమనించాలి, స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. గుంటూరు లాల్పురంలో అయితే వస్తుందన్నమాట, వివి పాలెంలో. చాలా బెస్ట్ ప్రాపర్టీ అని చాలా తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.